హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా అబ్బా ఏంట్రా బాబోయ్ ఈ ట్విస్ట్లు అన్నట్టుగా అయిపోతుంది పరిస్థితి. అసలు ఇక దేవా మారడా, తన మనసులోని ప్రేమని ఇంక ఎప్పటికీ బయటకు పెట్టడా అన్నట్టుగా తయారైపోయింది. ఇక మిథున వాళ్ళ కుటుంబ సభ్యులేమో అంటే ముఖ్యంగా వాళ్ళ నాన్నగారు, ఆయన మారితే ఇక మొత్తం మారిపోతుంది కథ మొత్తం. కానీ ఆయనకు మాత్రం ఆయన కూతురు మాత్రమే బాగుండాలనేది ఆయన స్వార్థం. ఏ తండ్రైనా కూతురు మంచినే కదా కోరుకుంటాడు అని అనుకుంటాం, కానీ కూతురు అభిప్రాయాన్ని కూడా గౌరవించాలి కదా కొన్నిసార్లు. సో ఇక మ్యారేజ్ కూడా అయిపోయిన తర్వాత ఇక ఇట్లాంటి పట్టింపులు పెట్టుకుంటే ఇక ఎవరి కూతురి కాపురమైనా నాశనం అయిపోవడం తప్పితే ఇక ఏమీ ఉండదు. ఈయన ఎంత కోటీశ్వరుణ్ణి తీసుకొచ్చి పెళ్లి చేసినా ఇక ఆ అమ్మాయి అయితే సంతోషంగా ఉండదు. ఇంకా అలాంటప్పుడు ఈయన సంతోషమైన అంటే ఒక హ్యాపీ ఫాదర్గా లేదంటే ఒక మంచి తండ్రిగా ఇక ఎట్లా ఉంటారు? ఇదంతా కథ కాబట్టి సరిపోతుంది. నిజ జీవితంలో అయితే ఇవన్నీ కొనసాగు, ఎవరి జీవితాలు వాళ్ళవి అన్నట్టుగా వెళ్ళిపోతారు. ఇక సరే, ఈ రోజైతే కథలోకి వచ్చేద్దాం. అక్కా చెల్లెళ్ళు ఇద్దరు రెస్టారెంట్కి అయితే వచ్చేస్తారు. ఇక అలంకృత అండ్ మిథున ఇక వీళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటున్న టైంలో ఇక దేవా కనిపిస్తాడు. ఇక అలంకృత కామ్గా ఉంటుందా, దేవా బావా అని చెప్పి పిలుస్తుంది. ఇక మిథున అయితే ఏ ఎందుకు పిలుస్తున్నావు, ఏంటి అసలు పిలవద్దు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఉండక్క ఉండక్క అని చెప్పేసి చెప్తూ ఇక దేవాని చూడగానే మరి ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఏంటి నువ్వు ఇక్కడ నేను ఇక్కడ అన్నట్టుగా ఏంటి అని చెప్పేసి చూసుకుంటూ ఉంటారు. ఏంటి మనం వెళ్ళిపోదాం అలంకృత ఇక్కడి నుంచి, మీ బావగారిని పిలవద్దు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అంటే అదేంటక్క ఇంత హ్యాపీగా వచ్చాం కదా, సరే నేను పిలవనులే కానీ కనీసము ఆ ఆర్డర్ ఇచ్చిన ఐటమ్స్ అన్నా తినేసి హ్యాపీగా వెళ్దాము, నేను ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళేసి వస్తాను, అంతలోపల నువ్వు ఖాళీగా ఉండకుండా బావగారిని చూస్తూ ఉండు, జస్ట్ మీరిద్దరు కళ్ళతోనే మాట్లాడుకోండి అని చెప్పేసి వెళ్తుందనమాట. ఇక వీళ్ళిద్దరూ ఒకరి ఫేసెస్ ఒకరు దూరంగా ఉండే చూసుకుంటూ ఒక సాంగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. అంటే వీళ్ళిద్దరూ ఒకరి బాధని ఒకరు వ్యక్తం చేసుకుంటూ ఉంటారు. ఇక అదే టైంకి ఇక దేవా కోసం ఒక అతనైతే వస్తాడు. నమస్తే అన్న అని చెప్పేసి, ఓకే నమస్తే, ఏంటి ఇంత లేట్ అయిందంటే అన్న ట్రాఫిక్ జామ్ అయింది కదన్న, ట్రాఫిక్లో ఉండిపోయాను అని చెప్పి చెప్తాడనమాట. సరే అయితే కూర్చో, ఏంటి సమస్య అంటే అన్న ఇక్కడ ఆస్తి గొడవ అని చెప్పేసి ఆయన ఏదో ఒక కథ స్టార్ట్ చేస్తాడు. నా పిల్లల కోసం ఆ ఆస్తిని నేను మళ్ళీ చేజెక్కించుకోవాలనుకుంటున్నాను, మా బస్తీ వాళ్ళు కొంతమంది దాన్ని ఆక్రమించుకోవాలనుకుంటున్నారు అని చెప్పేసి ఆయన ఒక స్టోరీ చెప్తూ ఉంటాడు. ఇక అదే టైంకి ఆ రెస్టారెంట్ అంటే చాలామంది వస్తుంటారు కదా, వాళ్ళలో పోకిరి పిల్లకాయలు కూడా కంపల్సరీ వస్తూ ఉంటారు కదా, అక్కడికి ఒక నలుగురు అబ్బాయిలు అయితే వచ్చేస్తారు. ఇక వాళ్ళు వచ్చి వచ్చి మిథున కూర్చున్న ఆ ప్లేస్లోనే కూర్చోబోతుంటే, ఏయ్ అక్కడ రిజర్వ్ అని ఆల్రెడీ మేము రిజర్వ్ చేసుకొని ఉన్నాం కదా, దాంట్లో కూర్చుంటున్నావు ఏంటి అని మిథున అడుగుతుంది. ఓకే ఓకే అని చెప్పేసి వాళ్ళు ఆపోజిట్లోనే కూర్చొని ఇక మిథున్ని చూస్తే వావ్ హాట్ అండ్ సూప్ లాగా ఉందిరా అమ్మాయి, సూపర్గా ఉంది కదా అని చెప్పేసి మాట్లాడుతుంటుంది. ఇక దేవా అదంతా వింటూ ఉంటాడు అనమాట. ఇక వావ్ ఇది నార్మల్ సూప్ కాదురా, చాలా హాట్ హాట్ సూప్గా ఉంది, అసలు అమ్మాయి చాలా విరహ వేదనతో ఉండిపోయినట్టుంది, ఇక ఆ విరహ వేదనని మనం తీర్చేద్దాం అన్నట్టుగా ఏదో పోకిరి మాటలు మాట్లాడుతూ ఉంటే ఇక కోపం వచ్చేస్తూ ఉంటుంది దేవాకి. కానీ మిథునైతే చాలా అసహించుకుంటూ ఏ మైండ్ your language, ఇట్లాంటి మాటలు మాట్లాడకండి అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. ఏ ఏంటి బేబీ అసలుకి చాలా ఇదిగా ఉన్నట్టున్నావే, విరహ వేదనతో ఉన్నట్టున్నావే, మా ఫ్లాట్కి వెళ్దాం రా అని చెప్పేసి ఒకడు అంటూ ఉంటాడు. రే చొప్పిరిగిపోతుంది, ఇంకా మంచిగా ఉండదు మీరు ఇలా మాట్లాడితే అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక వాడు లేచి తన దగ్గరికి వెళ్ళి రా మా యొక్క ఫ్లాట్కి వెళ్దాము అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇక నీకు ఇలా కాదురా, మాటలతో కాదు నీకు చేతులతోనే చెప్తానని చెప్పి వాడిని కొట్టబోయే టైంకి ఇక వాడైతే ఆ అమ్మాయి చేతిని పట్టుకుంటాడు. ఇక పట్టుకుంటే దేవాకి ఇంకా అసలు కోపం ఆగుతుందా? నార్మల్గా వేరే అమ్మాయిలతోనే ఎవరైనా మిస్బిహేవ్ చేస్తే ఇక ఊరుకొని దేవా తన సొంత భార్యని ఎవరైనా ఏదన్నా అంటే అస్సలు ఊరుకుంటాడా? అది కూడా తనని అంతగా ఇష్టపడుతున్నాడు, కానీ వాళ్ళ నాన్నగారి కోసం మాత్రమే ఆ అమ్మాయిని వదిలిపెడుతున్నాడు. లేదు అనుకుంటే అస్సలు వదిలిపెట్టడు కదా. ఇక చూస్తూ ఊరుకుంటాడా? తన దగ్గర ఏదో కాఫీ కప్పో సంథింగ్ ఏదో ఉంటుంది. ఇక దాన్ని చూసి చూసి ఆ అమ్మాయి చేతిని తను విడిపించుకునే దానికి చాలా ప్రయత్నం చేస్తుంటే, రే వదులురా వదులురా అంటున్నా వీడు అస్సలు వదిలిపెట్టడు అనమాట. పాపం చాలా బతిమలాడుతుంటుంది, రే చాలా నొప్పి పుడుతుంది వదులురా అని చెప్పి అంటుంటే వాడు మాత్రం అస్సలు వదిలిపెట్టడు. ఎందుకు వదిలిపెడతాడు? ఇట్లాంటి వాడికి నాలుగు దెబ్బలు పడిందాక అస్సలు ఊరుకోరు కదా, అందుకే ఇలాంటి పనులు చేస్తుంటారు బయట కొంతమంది పెద్ద హీరోస్ లాగా. ఇక తన గాజు పగిలి తన చేతికంతా గాయం అయిపోతుంది అనమాట మిథున చేతికి. ఇక దాన్ని చూసిన దేవ అస్సలు ఊరుకోకుండా తన దగ్గర ఉన్నటువంటి ఆ గ్లాస్ని ఎత్తి తన తల మీద వేస్తాడు, ఆ యొక్క రౌడీ తల మీద. సారీ రౌడీ అని కాదు, ఒక పోకిరి వెధవ తల మీద. ఇక దాంతో వాడు ఏంటబ్బా వచ్చి తగిలింది అని చెప్పి చూసేసరికి ఇక పెద్ద బిగ్ ఫైట్ అయితే మొదలవుతుంది. ఏంట్రా నువ్వెవరురా, పెద్ద రౌడీవా ఏంటి, ఆమెనంటే నువ్వెందుకు వస్తున్నావు అని చెప్పేసరికి ఏమీ మాట్లాడకుండా ఓన్లీ ఒక ఫైట్ మాత్రం జరుగుతుంది. ఆ ఫైట్తో ఒక్క దెబ్బతో చంప మీద చెల్లని కొట్టేసరికి వాడు కింద పడిపోతాడు. ఇక దాంతో తన దగ్గర ఉన్నటువంటి నాప్కిన్తో తన కట్టుని కట్టేసి పక్కన పెట్టి, ఇక ఏంట్రా నువ్వు పెద్ద హీరోలాగా ఆమెను కొడితే నువ్వు వచ్చేస్తున్నావు అంటే నువ్వు నీ ఫ్లాట్కి తీసుకుని వెళ్దామన్నా, లేకపోతే నువ్వు ఫ్లడ్ చేద్దామన్నా, లేకపోతే నువ్వు అమ్మాయి దగ్గర హీరో అయిపోయి నువ్వు మంచి మార్కులు కొట్టేద్దామని అయినా పర్వాలేదులే బాస్, నువ్వు తీసుకున్నా పర్వాలేదు, మనం అంతా షేర్ చేసుకుందాం అమ్మాయిని అన్నట్టుగా అట్లాంటి ఒక డిఫరెంట్ మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఇక దాంతో ఇంకా దేవా కోపం వచ్చేసి ఇంకా పెద్ద ఫైట్ అయితే అయిపోతుందన్నమాట. ఇక అందరినీ బాగా కొట్టేస్తారు. వాళ్ళు పారిపోదామని అనుకున్న సారీ సార్ సారీ సార్ అన్నా కానీ అస్సలు వదిలిపెట్టకుండా బిగ్ ఫైట్ చేసి తన కాళ్ళ మీద అయితే పడేస్తాడనమాట. ఇక వాళ్ళు సారీ మేడం సారీ మేడం, మేము ఇంకెప్పుడు అట్లా చేయం మేడం అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి పారిపోతారు. అదే టైంకి అక్కడ భాను వచ్చేసి తన ఆటోలో కొంతమందిని ఎక్కించుకొని అక్కడ ఆగుతుంది. ఇక వీళ్ళిద్దరిని చూస్తుంది అనమాట. ఇక అమ్మాయి కూడా వాళ్ళు ఆటోని ఆపేసి చూస్తూ నిలబడి ఉంటుంది అనమాట. ఏంటి దేవా మీదన ఇక్కడున్నారు, వీళ్ళిద్దరు విడిపోయారు కదా, ఒక ఇంట్లో నుంచి తన ఇంట్లో నుంచి పంపించేశాడు కదా, అయినా ఇక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇక అదే టైంలో దేవా వచ్చేసి వెళ్ళి సెప్టిక్ అవుతుందేమో, నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ ఏదైనా వేపించుకో, దాన్ని క్లీన్ చేయించుకో అని చెప్పేసి మీరిద్దరు ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి అలంకృతకి అలాగే మిథునకి చెప్తూ ఉంటే ఇక మిథున వచ్చేసి తన చెయ్యిని పట్టుకుంటుంది అనమాట. ఏంటి పట్టుకున్నావు నా చేతినంటే, ఎందుకు కొట్టావు వాళ్ళని అంటే, అదేంటి అదేం ప్రశ్న అసలుకి, ఎవరైనా నిన్ను ఏడిపిస్తే ఊరికే చూస్తూ ఉంటానా, కొట్టనా అని చెప్తే, నన్ను ఏడిపిస్తే నీకెందుకు కోపం వచ్చింది అంటే, అదేంటి ఏ అమ్మాయినైనా ఏడిపిస్తే కోపం వస్తుంది కదంటే, లేదు లేదు దేవా నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు నేను కాబట్టి నీకు ఇంత కోపం వచ్చింది అని అంటే, అదేమీ కాదు, ఏ అమ్మాయిని ఇట్లా ఏడిపించినా నేను కొడతాను అని చెప్పేసి చెప్తాడనమాట. సరే కోప్పడ్డావు కొట్టావు సరే, ఎవరికైనా ఇట్లాగే కట్టు కడతావా, ఇంత ప్రేమగా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని చెప్తావా చెప్పు అని అంటే, అవును అంటే తనైతే ఇంకా ఏమీ చెప్పకుండా కామ్గా ఉంటాడనమాట. అంటే తన మనసులో బాధ ఉంది, మిథునకి బాధ ఉంది, దేవాకి బాధ ఉంది, కానీ ఇద్దరు ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారనమాట. ఇక దేవా వచ్చేసి, ఏ ఇవన్నిటికి నేను సమాధానం చెప్పలే, నేను వెళ్ళిపోతుంటే, ఏ దేవా నువ్వు చెప్పకుండా వెళ్ళొద్దు, నాకు ఉన్న క్వశ్చన్స్ అన్నిటికీ నువ్వు సమాధానం చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళాలి అని చెప్పి చెప్తుంది అనమాట. ఏ ఏంటి నీది అని అంటే, నిజంగా చెప్పు, నా మీద ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు, నన్ను ఎందుకు ఇంట్లో నుంచి పంపించేశావు, ప్లీజ్ దేవా అసలుకి నువ్వు చెప్పు ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని మాట్లాడుతుంటే దేవాకి గుర్తొస్తుంది, వాళ్ళ నాన్నకి ఇచ్చిన మాటలన్నీ గుర్తొస్తూ ఉంటాయన్నమాట. తను తనకి I love you చెప్పింది, మిథున తనకి I love you చెప్పిన విషయం, అలాగే వాళ్ళ నాన్నకి తను ఇచ్చిన మాట, మిథున కోసం నేను ఏమైనా త్యాగం చేస్తాను, నా సంతోషాన్ని పక్కన పెట్టి మిథున హ్యాపీగా ఉండాలని చూస్తాను సార్ అని చెప్పింది. ఇవన్నీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ దేవాకి కోపం వచ్చేసి, ఎన్నిసార్లు చెప్పాలి నిన్ను నేను భార్యగానే అనుకోవట్లేదు, ఇక నిన్ను ఎందుకు నేను నీకేమైతే నాకెందుకు, కాకపోతే ఒక మనిషిగా మాత్రం అర్థం చేసుకొని నీకు సహాయపడ్డాను, అది కూడా తప్పేనా అని చెప్పి అంటాడనమాట. నిజంగా నా కళ్ళల్లోకి చూసి చెప్పు, నిన్ను నీ భార్యని కాదని చెప్పు చెప్పు అంటే ఇక అది కూడా చెప్పేస్తాడు, నిన్ను నేను భార్యగానే అనుకోవట్లేదే, ఇక నా జీవితంలో నువ్వు అనేది దానివే లేవు, సో నీకేదో పొరపాటున తాళి కట్టేశాను అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు అని చెప్పేసి కోపంగా చెప్పేస్తాడు. ఇక మిథునకి ఇంకా బాధ వేసిపోతుంది. అప్పుడే అక్కడికి ఈ భాను అయితే వచ్చేసి, ఏయ్ నీకేంటి బుద్ధి లేదా, ఎన్నిసార్లు చెప్పాలి నా రాజాని వదిలిపెట్టి వెళ్ళు అని చెప్పేసి, అయినా ఎందుకే వదిలిపెట్టవు, తన ఇంట్లో నుంచి గెంటేసినా ఇంకా వాడిని వదిలిపెట్టకుండా ఉంటావు అని చెప్పి మాట్లాడుతుంది. ఏయ్ మా భార్యాభర్తల మధ్య నువ్వు జోక్యం చేసుకున్నావు అంటే మిథున బెదిరిస్తుంది. ఇక దాంతో మళ్ళీ దేవాకు కోపం చేసి, ఏయ్ నిన్ను అసలు భార్యగానే అనుకోవట్లేదు కదా, మళ్ళీ భార్యాభర్తలు భార్యాభర్తలు ఈ పదాన్ని ఎందుకే తీసుకొస్తావు, అయినా నీకు ఇంకొక విషయం చెప్తున్నాను గుర్తుపెట్టుకో, నేను అసలుకి నేను భార్యగా అనుకోవట్లేదు, నేను ఇంకొక పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్తాడనమాట. ఇక షాక్ అయిపోతారు, పెళ్ళా అని చెప్పేసి భాను కూడా షాక్ అయిపోతుంది. ఇంకెవరిని చేసుకుంటున్నాడు వీడు, నన్ను కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నారా అనుకొని బాధపడుతున్న టైంకి, అవునా నువ్వు నిజంగా పెళ్లి చేసుకుంటున్నావా అంటే, అవునే నిజంగానే పెళ్లి చేసుకుంటున్నాను, అయినా ఎవరినో కాదు, ఇదిగో ఈ భానునే నేను పెళ్లి చేసుకుంటున్నాను, ఇక నేనెందుకే నీ గురించి ఆలోచిస్తాను, ఇక నాకు వేరే జీవితం ఉంది, వేరే అమ్మాయిని నా జీవితంలోకి తీసుకుని వస్తున్నాను, ఇక నాకు నువ్వు అవసరం లేదు అని చెప్పగానే ఇక పాపం అలంకృత అలాగే మిథున ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక ఈ భాను అయితే సంతోషంలో మునిగి తేలుతూ ఉంటుంది, అబ్బా నా రాజా నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు అని చెప్పేసి ఇలాగా జరుగుతూ ఉంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో భాను స్వీట్స్ అన్నీ తీసుకుపోయి దేవా వాళ్ళ ఇంట్లో ఇచ్చి, మా అత్త అత్త నేను పెళ్లి చేసుకుంటున్నాను అంటే, ఏ ఎవరే నీకు కాబోయే భర్త అంటే ఇంకెవరో కాదు దేవా నేను అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇంటిల్లిపాది అదేంటి దేవా అంటే, దేవానే నాకు మాట ఇచ్చాడు, దేవా నన్ను పెళ్లి చేసుకుంటానని, ఇక చూడు మన పెళ్లి ధూమ్ ధామ్గా జరిగిపోతుంది అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఒక పక్క మిథున బాధపడుతుంది, ఒక పక్క దేవా బాధపడుతున్నాడు. చూడాలి ఏమవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో.